ప్రతి సృష్టి శీర్షికతో సైన్స్ అండ్ ఆర్ట్ ఎగ్జిబిషన్కు ఉక్కు నగరంలోని సృష్టి వరల్డ్ స్కూల్ వేదిక కానుంది. ఈ నెల ఆరు, ఏడు తేదీలలో రెండు రోజుల పాటు ఈ వేడుక నిర్వహిస్తున్నట్లు పాఠశాల ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ మేఘన, డైరెక్టర్ సుశీల రాణి, ప్రిన్సిపాల్ చంద్రిక, చీఫ్ శ్రీధర్ బాబులు తెలిపారు. అన్నపూర్ణ చారిటబుల్ సొసైటీ ద్వారా నడపబడుతున్న పాఠశాలలో ఇరవై ఒకటవ శతాబ్దపు భవిష్యత్ సంసిద్ధత మరియు ఉద్యోగ సంసిద్ధత అనే థీమ్ ఆధారంగా వేడుక జరుపుతున్నామని చెప్పారు. చంద్రయాన్, స్టీమ్ పవర్ ప్లాంట్, వాహన ప్రమాద నియంత్రణ ప్రాజెక్ట్, స్మార్ట్ హౌస్, శక్తిని ఆదా చేసే వీధి దీపాల నియంత్రణ, ధర్మాకోల్తో చేసిన ఎనిమిది అడుగుల ఎత్తులో ఉన్న హల్క్ నిర్మాణము ప్రత్యేక ఆకర్షణగా ఉంటాయని తెలిపారు.
Thought is experiential. It's not that experiential, living experience. అంటే whatever we are trying to teach, అంటే మేము క్లాస్ రూమ్లో చెప్పే ప్రతి పాఠాన్ని పిల్లలు రియాలిటీలో, లివింగ్ ఎక్స్పీరియన్స్లో ఎలా నేర్చుకోవాలి అనే దాని మీదే ఇప్పుడు మేము మెయిన్ ఫోకస్ పెడుతున్నాం. మ్యాక్సిమం ఇప్పుడు ఏంటంటే స్కూల్స్ ఆ స్థాయిలోకి పిల్లల్ని తీసుకువెళ్ళలేకపోతున్నాయి. అంటే ఒక పాఠాన్ని పాఠంగానే చెప్తున్నాయి. మేము పాఠాన్ని లివింగ్ ఎక్స్పీరియన్స్లో, అంటే దాన్ని రియాలిటీలో తీసుకొచ్చి వాటికి దగ్గరగా పిల్లల్ని ఆ- ఆ ఎక్స్పీరియన్స్లో నుంచి వాళ్ళు ఏం నేర్చుకుంటున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము పెట్టిన ఇన్ని ఆస్పెక్ట్స్ కూడా రియల్ లైఫ్లో ఉన్నాయి. అంటే ఇప్పుడు ఎంటర్ప్రెన్యూర్షిప్ అంటే ఒక బిజినెస్ రేపొద్దు
ఫోకస్, ట్వంటీ ఫస్ట్ సెంచరీకి కావాల్సిన స్కిల్, టెక్నాలజీస్ పిల్లలు తెలుసుకోవడము, వీటి మీద ఫోకస్ పెట్టాం. కానీ మోస్ట్ ఇంపార్టెంట్గా ఇప్పుడు ఏంటంటే ఓవరాల్ అప్స్కిల్లింగ్ అనేది ఒక ఫ్యాక్టర్ ఉండిపోయింది that schools or colleges are nobody's concentrating. So రాబోయే దీంట్లోనే మనకి ఏఐ లోని మొత్తం four hundred million jobs in the next five years పోతాయి. అండ్ అండ్ కానీ ఇంకొక ఫిఫ్టీ మిలియన్ జాబ్స్ క్రియేట్ అవుతాయి. కానీ ఇవి వచ్చేవి చాలా high skilled collaboration, communication, creative thinking, critical thinking, చాలా ఎక్సలెంట్ కెపాసిటీస్ ఉన్న చిల్డ్రన్కే ఇవి వస్తున్నాయి. బేసిక్ స్టాండర్డ్లో ఉన్న పిల్లలకి జాబ్స్ రావట్లేదు. So as a year round మేము వీటన్నిటికీ చిల్డ్రన్ని ప్రిపేర్ చేస్తున్నాము ఇన్ వేరియస్ ఫార్మాట్స్. సో.